జై శ్రీమన్నారాయణ. 333వ నామము శ్రీ విష్ణు సహస్రనామములో నుంచి ఓం వాయువాహనాయ నమః. హో శ్రీమన్నారాయణ, లోకానికంతటికీ కూడా ప్రాణభూతుడిగా వ్యవహరింపబడేటటువంటి వాడు వాయుదేవుడు. ఆ వాయుదేవుణ్ణి కూడా నీ ఆదేశానుసారము ప్రవర్తింపచేసేటటువంటి వాడివి కనుక ఓయి భగవంతుడా, నువ్వు వాయువాహనుడివి. పరమాత్మ, లోకములో సర్వప్రాణులకు ఆయా ఆయా శరీరములలో 5 స్థానాలలో వాయువు ప్రవేశించి ఉచ్ఛ్వాస నిశ్వాసాది రూపములో వారికి జీవనాన్ని కల్పిస్తూ ఉంది. అట్లా లోకానికంతటికీ కూడా ప్రాణము వాయువయ్యింది. అలాంటి వాయువు కూడా భీషాస్మాత్ వాతః పవతే అన్నట్టుగా శాస్త్రములో చెప్పబడినట్టుగా అలాంటి వాయువు లాంటి అందరు దేవతలంతా కూడా నీ ఆజ్ఞకి భయపడి వారి వారి విధులను నిర్వహిస్తున్నారు కదా తండ్రి. హో శ్రీమన్నారాయణ, అట్లాంటి వాయువు తన యొక్క బలము అసాధారణమైనటువంటి బలము, మహామహాపర్వతాలని కూడా బంతులలాగా విసరగొట్టగలిగినటువంటి శక్తి వాయుదేవునిది. మరి ఆ శక్తి ఎవరిచ్చారు? పరమాత్మ, నువ్వే ఆ వాయుదేవుడికి ఆ శక్తినిచ్చావు. ఆ రకంగా వాయుదేవునికి శక్తిని ప్రసాదించటం వల్ల నువ్వు వాయువాహనుడు అయ్యావు తండ్రి. హో శ్రీమన్నారాయణ, నీ దివ్య శ్రీచరణారవిందములనే ఆశ్రయిస్తున్నా. ఓం వాయువాహనాయ నమః. ఓం వాయువాహనాయ నమః. లోకానికంతటికీ కూడా మనందరికీ కూడా ప్రాణభూతుడుగా వ్యవహరింపబడేటటువంటి వాయుదేవుణ్ణి తన ఆదేశానుసారము ప్రవర్తింపచేయగలిగినటువంటి పరమాత్మను శ్రీమన్నారాయణుణ్ణి మన హృదయ మందిరములో సాక్షాత్కరించుకుంటూ స్వామికి సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం.
శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీ వాల్మీకి రామాయణములో శ్రీరామచంద్రుడు జాబాలితో అంటూ ఉన్నాడు, హో జాబాలి, నేను ధర్మాచరణ చేయటము కోసమే జటావల్కలు ధరించాను. హో జాబాలి, నీకో విషయం తెలుసునా? సత్యము మీద ఆధారపడి ఉన్నటువంటి వాడు, సత్యనిష్ఠుడైనటువంటి వాడినే అన్ని రకాల సంపదలు వాడినే కోరుకుంటాయి. సత్యనిష్ఠుడు సంపదల వెనక పరుగెత్తనవసరము లేదు, సంపదలే అతని దగ్గరికి వస్తాయి. అంతేకాదు, సకల ధర్మాలు కూడా వచ్చి ఎవరైతే సత్యనిష్ఠుడిగా ఉంటారో అతని దగ్గరే ఉంటాయి ధర్మాలు కూడా. అతను ఎటు వెడితే ఆ ధర్మాలు కూడా అటే వెడుతాయి. చివరికి స్వర్గానికి కూడా ఆ ధర్మాలు అన్నీ కూడా సత్యనిష్ఠుడిని వదలనే వదలవు. జాబాలి, ఇప్పటిదాకా నువ్వు చెప్పిందంతా విన్నాను. చాలా తెలివిగా నువ్వు యుక్తిగా చెప్పినటువంటివన్నీ కూడా చేయకూడనటువంటివే, అయోగ్యమైనటువంటి పనులే. జాబాలి, నీకు తెలుసు కదా, నా తండ్రికి నేను వనవాసము చేస్తానని మాట ఇచ్చా. అప్పుడు అమ్మ కూడా అక్కడే ఉంది, కైకమ్మ. అమ్మ చాలా ఆనందంతో నన్ను అంగీకరించింది ఆ మాట నేను ఇచ్చినప్పుడు. ఇప్పుడు ఆ మాటను విడిచిపెట్టి భరతుని మాట ఎట్లా పాటిస్తా అనుకుంటున్నావు? ఇప్పుడు అందరికీ చెబుతున్నాను వినండి. వనవాసం వసన్యేవహ, నేను వనవాసమే చేస్తా. శుచి నియత భోజన, శుచిగా ఉంటూ కందమూలాలే ఆహారంగా తీసుకుంటూ వనవాసమే చేస్తా. జాబాలి, మూలైః పుష్పైః ఫలైః పుణ్యైః పితృన్ దేవాంశ్చ తర్పయన్, పవిత్రమైనటువంటి పుష్పాలతో ఫలాలతో పితృదేవతలను దేవతలందరినీ కూడా తృప్తిపరుస్తూ నేను కూడా తృప్తిగా వనవాసమే చేస్తా. అకుహ, నాలో కుటిలత్వము లేకుండా చూసుకుంటా, ఏ మాత్రము కూడా కుటిలత్వము లేకుండా శ్రద్ధధానస్సన్, శ్రద్ధగా కార్యాకార్య విచక్షణ, ఏవి చెయ్యాలో ఏవి చేయకూడదో ఆ పనులను గమనిస్తూ నేను లోకయాత్రాం ప్రవర్తయే, లోకయాత్రను చేస్తా.
జాబాలి, ఈ భూమి కర్మభూమి. ఈ భూమి మీద పుట్టినటువంటి వారందరూ శుభకర్మలు చేశారయ్యా. శుభకర్మలు చేసి దేవత్వాన్ని పొందారు. 100 యాగాలు చేసినటువంటి ఒకతను శతం క్రతూహం, అతను దేవేంద్రుడయ్యాడు, స్వర్గాధిపత్యాన్ని పొందాడు. ఎంతో మంది ఋషులు తపస్సులు చేసి స్వర్గాన్ని పొందుతూ ఉన్నారు, ఉత్తమ లోకాలని పొందుతూ ఉన్నారు అంటూ శ్రీరామచంద్రుడు జాబాలితో మాట్లాడుతూ రామచంద్రుడిలో ఉండేటటువంటి ఉగ్రమైనటువంటి తేజస్సుతో అవైదికమైనటువంటి మాటలు జాబాలి నోటి నుండ విని విని ఉండటం వల్ల రాముడిలో తేజస్సు బాగా పొంగి పొంగి వస్తోంది. ఆ ఉగ్రమైనటువంటి తేజస్సుతో జాబాలి చేసినటువంటి అవైదికమైనటువంటి వాదన, శ్రాద్ధాది కర్మల విషయంలో చేసినటువంటి వాదన, ఇవన్నీ కూడా రామచంద్రుడు మనస్సులోనే విగర్హమానో నిందిస్తూ ఉన్నాడు. మనస్సులోనే నిందిస్తూ జాబాలితో ఈ రకంగా అంటూ ఉన్నాడు. జాబాలి, సత్యంచ ధర్మంచ పరాక్రమంచ భూతానుకంపాం ప్రియవాదితంచ. సత్యము, ధర్మము, పరాక్రమము, భూతదయ, అందరి మీద దయను చూపించటము, అందరితో ప్రియంగా పలకటము, ద్విజ అతిథి దేవ అతిథి పూజనంచ, అందరినీ బ్రాహ్మణులను దేవతలను అతిథులను పూజ చేయటము, ఇవన్నీ కూడా పంథానం ఆహుహు, స్వర్గానికి మార్గాలయ్యా ఇవన్నీ, స్వర్గానికి మెట్లు ఇవన్నీ. ఇవన్నీ చేయకుండా, ఇవన్నీ చేయకూడదు అని నువ్వు చేస్తూ ఉండేటటువంటి ఈ వాదన అంతా నేను విన్నాను. ఇప్పుడు నువ్వు యథార్థాన్ని గ్రహించకుండా ధర్మానుష్ఠానము వల్ల ఉత్తమలోక ప్రాప్తి కలుగుతుంది అనేటటువంటి విశ్వాసము లేకుండా నువ్వు చేసినటువంటి ఈ వాదన అంతా విన్న తర్వాత నీలో ఉండేటటువంటి అవైదికమైనటువంటి శ్రద్ధను చూసిన తర్వాత నేను నిందామి అహం కర్మ పితుఃకృతం, మా నాన్నగారు నిన్ను ఎట్లా తన దగ్గర చేర్చుకున్నారు అనేటటువంటి విషయాన్ని ఆలోచిస్తున్నా. మా నాన్నగారు నిన్ను దగ్గర పెట్టుకోవటము అనేటటువంటి చేసినటువంటి పనిని నేను నిందిస్తూ ఉన్నాను అంటూ శ్రీరామచంద్రుడు జాబాలి చేసినటువంటి ఆ అవైదికమైనటువంటి వాదనను అంతటిని కూడా త్రోసిపుచ్చుతూ ఉన్నాడు తన ఉగ్రమైనటువంటి వైదికమైనటువంటి తేజస్సుతో.
ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామగానము చేస్తూ ఉంటే అదిగో పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, ఆచార్యులందరూ కూడా మనని చూసి సంతోషిస్తూ అనుగ్రహిస్తున్నట్టుగా భావన కొనసాగిస్తూ రామనామాన్ని నోరారా చెప్పుకుందాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ. 36వ శ్లోకము శ్రీ విష్ణు సహస్రనామములో నుంచి. స్కందః స్కందధరో ధుర్యో వరదో వాయువాహనః వాసుదేవో బృహద్భానుః ఆదిదేవః పురందరః. ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. ఓం వాయువాహనాయ నమః. ఓం వాయువాహనాయ నమః. ఓం వాయువాహనాయ నమః.